Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఉగాది సందర్భంగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. సాధారణంగా ఉగాది ఫలితాలు అంటే సంవత్సరం మొత్తం ఫలితాల్ని పరిశీలించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఈ వీడియోలో ఈ మకర రాశి వారి యొక్క బడ్జెట్టు, జీవన విధానం, వాళ్ళ యొక్క విన్నింగ్ ఛాన్సెస్ ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశి వారికి ఫైనాన్స్ బడ్జెట్టు పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు వ్యయం. అంటే చక్కగా ఆదాయం హండ్రెడ్ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉంది, దానికి తగ్గట్టు కూడా వ్యయం ఉంది. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం మకర రాశి వారికి ఎంత ధనం వచ్చినా సరిపోదు కాబట్టి వచ్చింది వచ్చినట్టే ఖర్చు అవ్వడం జరుగుతుంది. అయితే జీవన విధానంలో లైఫ్ స్టైల్ పెరిగే అవకాశం ఉంది. అంటే సాధారణంగా పద్నాలుగు పద్నాలుగు ఆదాయం అన్నాం, వ్యయం పద్నాలుగు అంటే సరిపోయింది. అదే రెండో ఆదాయం రెండు వ్యయం ఉంటుంది ఒకటికి, అంటే వాడు చాలా పూర్ లివింగ్స్ ఉండడం జరుగుతుంది. అలాగే ఆరు ఆరు ఆదాయం వ్యయం ఉంటే అటు మిడిల్ క్లాస్లో ఉండడం జరుగుతుంది. మరి పద్నాలుగు పద్నాలుగు అంటే ఇది హయ్యెస్ట్ లెవెల్ అన్నమాట. ఆదాయం చాలా అనుకూలంగా ఉంది, అలాగే వ్యయం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి వాడి లైఫ్ స్టైల్ పెరుగుతుంది, వాడి జీవన విధానం పెరుగుతుంది, అలాగే వారి యొక్క ఖర్చు పెట్టే విధానం ఇవన్నీ కూడా కొద్దిగా ఇతరులు అసూయ పడే విధంగా ఉండే అవకాశం ఉన్నది. అయితే ఏంటంటే గతంలో ఉన్నటువంటి రుణాలు రుణాలుగానే ఉండిపోయే అవకాశం ఉంది కాబట్టి వాటి నుంచి బయటపడే అవకాశం లేదు. అందువల్ల సాధ్యమైనంత వరకు జాతకుడు వచ్చిన ఆదాయంలో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చులు తగ్గించుకుంటే గతంలో చేసినటువంటి రుణాల్ని తీర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆదాయం బాగుంది కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఎప్పుడన్నా మకర రాశి వారికి ఏముందంటే ఎంత డబ్బు వస్తే అంత ఖర్చు అయిపోతుంటుంది. సో ఆ కారణం వల్ల కొద్దిగా కంట్రోల్ పెట్టుకుంటే మరి గతంలో ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడతారు. సో ఇక రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, ఇది కూడా చాలా అనుకూలంగా ఉంది. అంటే ఇది రాజపూజ్యం అంటే ఏంటి, ఆ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి గౌరవం పెరగడం, అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావడం, రాజకీయ నాయకులు విజయం రావడం, మరి క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ సక్సెస్ రావడం, మొత్తం మీద సక్సెస్ రేటు చాలా అనుకూలంగా ఉంది. అంటే మీరు ఒక నాలుగు కార్యక్రమాల్లో పాల్గొంటే మూడు మీకు సక్సెస్ రావడం జరుగుతుంది. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ విన్నింగ్ శాతం ఉంది కాబట్టి మరి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఆశించిన పదవి రావచ్చు, వాళ్ళు కోరుకున్న పార్టీ టికెట్ ఇవ్వచ్చు, విజయం కూడా లభించే అవకాశం ఉన్నది. అలాగే మరి ఈ విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, అలాగే న్యాయవాదులు వాళ్ళ వాళ్ళ పదవి ఉన్నతి రావడం, వాళ్ళు చేపట్టినటువంటి కేసులు విజయవంతంగా సక్సెస్ అవ్వడం, అలాగే ఆధ్యాత్మిక రంగం, జ్యోతిష్యం ఇలాంటి అడ్వైజరీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సక్సెస్ బాగుంది. కాబట్టి మొత్తం మీద మకర రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చాలా అనుకూలంగా ఉంది. సో ఇక మరి గురుగ్రహ ప్రభావం చూసుకుంటే గురువు మరి ఈ రాశి వారికి ముప్పయో తారీఖు వరకు కూడా నాలుగో స్థానంలో సంచరిస్తూ మరి ఒకటో తారీఖు మే నుంచి ఐదవ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ధర్మ త్రికోణంలోకి రావడం, అంటే పూర్వపుణ్యంలోకి రావడం వల్ల అక్కడ నుంచి తొమ్మిదవ భావాన్ని రాశిని విశే యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే శుభపరుస్తాడు. అంటే కంపల్సరీగా జాతకుడు మంచి అలవాట్లు, మంచి క్రమశిక్షణ, దైవభక్తి, ఆధ్యాత్మికంగా ఉండడం, ధర్మ కార్యక్రమాలు చేపట్టడం, ధర్మాన్ని రక్షించడం ఈ విధంగా సాధిస్తాడు. పంచమ స్థానం కాబట్టి సంతానం యొక్క అభివృద్ధి, పిల్లల విషయంలో శుభవార్తలు వినడం, పూర్వపుణ్యం యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సత్సంతానం కలగడం, వాళ్ళ యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క విషయంలో శుభవార్తలు వినడం జరుగుతుంది. మరి తొమ్మిదో స్థానం అన్నది ఉన్నత విద్యాస్థానం, పుణ్యక్షేత్రాలు దర్శించడం, విదేశ ప్రయాణాలు ఇవన్నీ కూడా జాతకుడికి కంపల్సరీగా మరి మే నెల నుంచి అతని జీవన విధానంలోనూ, అతని అలవాట్ల విషయంలోనూ, అలాగే నడవడిక విషయంలోనూ కంప్లీట్గా చేంజ్ రావడం జరుగుతుంది. మొత్తం మీద ఓకే. ధనస్థానంలో ఉన్నటువంటి శని ఈ సంవత్సరం అంతా కూడా అర్ధ త్రికోణాన్ని పరిపాలించడం జరుగుతుంది. అంటే రెండు ఆరు పది వృత్తి సంబంధించిన విషయాలు, కుటుంబ విషయాలు, చాలా వరకు కుటుంబ సభ్యులు క్రమశిక్షణతో వ్యవహరించడం, వారి యొక్క జీవన విధానం పెంచుకోవడం, కష్టపడడం, కుటుంబాన్ని క్రమశిక్షణతో పెంచడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అంతవరకు ఖర్చు పెట్టడం, చాలా వరకు మరి మిగతా విషయాలు తగ్గించి మరి నిజాయితీగా ఉండడం చేస్తూ జరుగుతుంది. వృత్తిలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ఓవర్ వర్క్ చేస్తారు, కానీ ఆశించిన ఫలితం రాదు, కానీ సంతృప్తికరంగా ఉంటుంది. జాతకుడు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందడం జరుగుతుంది. అంటే శని ఎప్పుడు కూడా కష్టానికి తగింది మాత్రం ఇస్తారు తప్ప ఎట్టి పరిస్థితులు కూడా ఎక్సెస్ ఇవ్వడం జరగదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ కుటుంబ సభ్యుల యొక్క క్రమశిక్షణ, ఉద్యోగంలో నిజాయితీ, అలాగే మంచి నైపుణ్యవంతులు కావడం జరుగుతుంది. మొత్తం మీద శని భగవానుడు, గురు భగవానుడు ఈ మకర రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ చక్కని జీవితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎటొచ్చి మూడో స్థానంలో ఉన్నటువంటి రాహు భగవానుడు మరి కామ త్రికోణాన్ని పరిపాలించడం వల్ల మరి ఏదైనా ఎవరితో అన్నా పరిచయం పెంచుకున్నప్పుడు, వివాహ సంబంధాలు కుదుర్చుకున్నప్పుడు, ఎవరితోన్నా కలిసి వ్యవహారం చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ విషయాల్లో మోసపోయే అవకాశం ఉన్నది. అలాగే స్నేహం అనే ముసుగులో వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని ఉపయోగించుకొని మిమ్మల్ని మంచి మార్గం నుంచి చెడు మార్గం వైపు మళ్లించే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు పరిచయం లేని వాళ్ళతో స్నేహం పెంచుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వారితో ఎఫైర్స్ కానీ వేరే విధమైన సంబంధాలు కానీ పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. బట్ ఏదైనా మరి రాశివారు గురుగ్రహ అనుగ్రహం, రాహుగ్రహ అనుగ్రహం మరి పొందడానికి, రాహుగ్రహ అనుగ్రహం అంటే తన యొక్క చెడు ఫలితాలు తగ్గించి మంచి మార్గంలో, అంటే మంచి మార్గంలో రాహు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు? సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే సినిమా ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి, యాంకర్స్, టీవీ, యూట్యూబ్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించుకోవడం, కొత్త వారితో మరి మీరు ఏదైనా మరి మీ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశివారు కంపల్సరిగా శివ శివుణ్ణి, దక్షిణామూర్తిని, అలాగే అమ్మవారిని ఆరాధించడం వల్ల, వీలైతే ఈ రాశివారు ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్ దర్శించడం వల్ల అన్ని రకాల యొక్క సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy. Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.